పంతొమ్మిది వందల ఎనభై రెండులో Balu Mahendra గారు రూపొందించిన నిరీక్షణ చిత్రంలో జానకమ్మ పాడిన ఆకాశం ఏనాటిదో పాటకి ఆకాశమంత చరిత్ర ఉంది. ఈ పాట బాణి Ilaiyaraaja గారు మొట్టమొదటిసారిగా ఓళంగల్ అనే మలయాళ చిత్రానికి వాడారు. మలయాళంలో చాలా ప్రాచుర్యం పొందిన ఆ పాటనే నిరీక్షణ చిత్రంలో ఉపయోగించుకున్నారు రాజాగారు. తెలుగులోనే కాదు, తమిళ, హిందీ చిత్రాలకు కూడా ఈ బాణీనే వాడారు. ఈ చిత్రంలోని పాటలన్నీ ఆత్రేయ గారు రాశారు. సాధారణంగా ట్యూనికి పాటలు రాయడం ఇష్టం లేని ఆత్రేయ గారు ఈ పాటకి మాత్రం అద్భుతమైన సాహిత్యాన్ని అందించారు. ఏది ఏమైనప్పటికీ మన తెలుగులో జానకమ్మ గారు పాడిన ఆ పాట ముందు ఏ భాషలోని పాటైనా దిగతుడిపే. అంత మధురంగా జానకమ్మ గారు ఆలపించిన ఆ పాట ఇప్పుడు మన విపంచి క్రియేషన్స్లో వర్ధమాన గాయని శ్రీమతి బుజ్జమ్మ ఆలపించారు. విని ఆనందించండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని పాటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
లా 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 లా. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. లా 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 లా. లా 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 లా.
ఏ పువ్వు ఏ తీగదన్నది ఏనాడో రాసున్నది, ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దో రాసున్నది. బంధాలై పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగా మందారం విరబోయు పెదవులు మధువులనే చెవి చూడమనగా పరువాలే ప్రణయాలే స్వప్నాలే స్వర్గాలే ఎన్నెన్నో శృంగార లీలలు కన్నుల్లో రంగేలి అలదను. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఏ మేఘం ఏ వాన చినుకై చిగురాకై మొలకెత్తెనో, ఏ రాగం ఏ గుండెలోతున ఏ గీతం పలికించెనో, హృదయాలే తెరతీసి తనువులు కలబోసి మరిపించమనగా కౌగిలిలో చెరవేసి మదనుని కరిగించి గెలిపించమనగా మోహాలే దాహాలే సరసాలే సరదాలే కాలాన్ని నిలవేసి కలలకు ఇవ్వాలి వెలలేని విలువలు. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. లాలలా.